హాయ్, మేమిద్దరం మళ్ళీ వచ్చేసినాం. ఇవాళ ఈ చలికాలంలో మా అమ్మ మమ్మల్ని ఎలా చూసుకుంటుందో అన్ని విషయాలు చెప్తాము. ముందుగా అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మేమిద్దరం ఎలా ఉన్నామో కామెంట్ కూడా చేయండి. అట్లనే ఫస్ట్ పాయింట్, మేము మార్నింగ్ లేవగానే ఖచ్చితంగా క్యాప్లు అయితే పెడుతుంది. ఫస్ట్ 2 రోజులు మేము పెట్టుకోలేదు లేండి, దాని తర్వాత ఇంకా అలవాటు అయిపోయింది. ఏం చేస్తాం, చలికాలం కదా, అంతా మా కోసమే. ఇంకా దాని తర్వాత సాక్సులు వేసుకొని, ప్యాంట్ వేసుకొని, స్వెటర్స్ వేసుకొని నిండా కప్పుకొని ఉంటామన్నమాట. మళ్ళీ చలిడితే జలుబు చేస్తుంది కదా, అందుకే. ఇంకా మేము twins కదా, అందుకోసమని ఫార్ములా మిల్క్ కూడా కొని తాగుతూ ఉంటాం. దానికోసం మా అమ్మ వేడి నీళ్ళు కాగబెట్టి ఫ్లాస్క్ లో వేస్తుంది. ఆ వాటర్ తాగుతాం, ఎందుకంటే చలికి కొంచెం వామ్గా ఉంటే వెచ్చగా ఉంటుందని. అలాగే మేము ఏ ఫుడ్ తిన్నా కూడా కొంచెం వేడిగా ఉన్నప్పుడే తినేస్తాం. అప్పుడు మా పొట్టలో కొంచెం వేడిగా ఉంటుంది కదా. మరీ అంతాని మీరు తినేలా కాదండోయ్, కొంచెం వేడిగా అంతే. దాని తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి స్నానం చేసేసి బాడీ లోషన్ కూడా పెట్టేస్తుంది. కానీ ఏం లాభం, మా అమ్మకి తెలియదు కదా, ఎంత చేసినా మళ్ళీ మేము పాకుతూనే ఉంటామని. అయినా కూడా మళ్ళీ ఈవినింగ్ స్నానం చేసి మళ్ళీ బాడీ లోషన్ అయితే పెడుతుంది. ఇంకా జలుబు చేసినప్పుడు బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుంది కదా, దీనికోసమని మీషో యాప్ లో మా మమ్మీ ఈ మిషన్ కూడా తీసుకుంది. ఇదైతే మాకు చాలా యూజ్ అవుతుంది. చలికాలంలో జలుబు చేయడం చాలా కామన్ కదా, అందుకోసమని ఎప్పుడు బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చినా కూడా ఈ ప్లగ్ పెట్టేసి ఇందులో వాటర్ వేసి.